దేవుని బిడ్డలారా, ఈ దినము రెండవ రాజులు 25వ వచనాన్ని ధ్యానిద్దాం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నేను నిన్ను బాగు చేసేదను. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు కన్నీటిని చూచే దేవుడై ఉన్నాడు. నిజముగా అన్న తన యొక్క జీవితంలో మరి పిల్లలు లేనప్పుడు దేవుని సన్నిధిలో ఎంతో కుమ్లి, ఎంతో వేదనతో, కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమె ప్రార్థన విని సమాధానం ఇచ్చినాడు. విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టము అని వాక్యం సెలవిస్తూ ఉంది. దానిని ఏమాత్రం కూడా ఆయన అపేక్షించడు అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు కన్నీటి ప్రార్థనను ఆలకించే దేవుడు. కన్నీళ్ళు విచ్చుట చూచినప్పుడు దేవుడు మన సమస్యలను బాగు చేసేవాడు. ఆయన నిన్ను బాగు చేసేదను అని మరి ఇక్కడ వాగ్దానం చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క కార్యములు గొప్పవి. ఆయన మన ప్రార్థనను, మన కన్నీటిని ఆయన ఆలకించే దేవుడై ఉన్నాడని మర్చిపోకూడదు. ఏ పరిస్థితిలో ఉన్నా, ఎంత వేదనకరమైన పరిస్థితిలో ఉన్నా మన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి మనం దేవుడు పైకి లేపుతాడు. ఆయన లేవనెత్తే దేవుడు. ఆ కన్నీటి నుండి దేవుడు మరి సంతోషానికి, ఆనందానికి దేవుడు నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.